రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీలు దూసుకుపోతున్నాయి. అభ్యర్థులు తమ తమ నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. రోడ్ షోలు, కార్యకర్తల సమావేశాలతో నాయకులు ప్రజల్లోకి వెళుతూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానం ఉప ఎన్నిక కోసం కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తిరుమలగిరి పరిసర ప్రాంతాలలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కంటోన్మెంట్లో తనను మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని గెలిపిస్తే అభివృద్ది సాధ్యమవుతుందన్నారు. మహబూబ్ నగర్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి విజయానికి వ్యూహం సిద్ధంగా ఉందని ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం గుడ్డిబావి చౌరస్తా వద్ద భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ ర్యాలీ, కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ ర్యాలీలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తదితరులు పాల్గొన్నారు. వరంగల్ జిల్లా ధర్మసాగర్ మండలం కరుణాపురం క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలకు కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య, స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి హాజరయ్యారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్ మద్దతుగా మాదిగ ఉపకులాల దండోరా ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలంలోని రంగారెడ్డి గార్డెన్స్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ తో పాటు స్థానిక శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలో పలు గ్రామాల్లో పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీ తరఫున మంత్రి శ్రీధర్ బాబు ప్రచారం నిర్వహించారు. మానేరు వాగులో కూలిన వంతెనను సందర్శించారు. వంతెన కూలిపోయిన విషయంలో కేసీఆర్ సమాధానం చెప్పాలని మంత్రి డిమాండ్ చేశారు. మంచిర్యాలలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో దీపాదాస్ మున్షీ పాల్గొన్నారు. భారీ మెజారిటీ ఇచ్చి వంశీకృష్ణను పార్లమెంటుకు పంపించాలన్నారు. నిజామాబాద్ నియోజకవర్గ పరిధిలోని డిచ్పల్లిలో భారాస ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిజామాబాద్లో ఆయనకు మద్దతుగా అర్బన్ మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా నగరంలో ఇంటింటి ప్రచారం చేశారు. సికింద్రాబాద్ అభ్యర్థి కిషన్ రెడ్డికి మద్దతుగా సినీ నటి ఖుష్బూ ప్రచారంలో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని షేక్పేట్ శివాజీ చౌక్ వద్ద శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలదండ వేసి ప్రచారం మొదలుపెట్టారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ భారాస డిపాజిట్లు గల్లంతవుతాయని భాజపా అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు ఉప్పల్ నియోజకవర్గం మల్కాజ్గిరి డివిజన్లో ఆయన రోడ్ షో నిర్వహించారు.
శంషాబాద్లో జరిగిన భాజపా యువ మోర్చా యువ సమ్మేళనంలో కొండా విశ్వేశ్వర్రెడ్డి పాల్గొన్నారు. అవినీతి కాంగ్రెస్ కు ఓట్లు అడిగే హక్కు, అర్హత లేదని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ విమర్శించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో భాజపా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులతో కిసాన్ సమ్మేళనం నిర్వహించగా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ హాజరయ్యారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో పద్మశాలి సంఘం చేనేత కార్మికులతో భువనగిరి భాజపా ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ సమావేశమయ్యారు. చేనేత కార్మికులతో సమావేశమై కార్మికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశంలో ప్రతిరోజు బాంబుల మోతే వినిపిస్తుందని, దేశ ప్రజలకు ప్రతిరోజు భద్రత కరువవుతుందని మెదక్ భాజపా అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని పలు గ్రామాలలో రోడ్ షో నిర్వహించి కొల్చారం గ్రామంలో కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. ఖమ్మం భాజపా అభ్యర్థి వినోద్రావు జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఖానాపురం, హవేలీ ప్రాంతాల్లో ఆయన రోడ్ షో నిర్వహించారు.
వినోద్రావు గారు పార్లమెంట్ అభ్యర్థి ఖమ్మం తరఫున భారతీయ జనతా పార్టీ తరఫున కమలం పువ్వు.